హాయ్ అండి, welcome back to Devi vlogs. సింపుల్గా కరివేపాకు పచ్చడిని ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో మనం చూద్దాం. ఇది ఎనిమియా ఉన్న వాళ్ళకి, అలాగే జుట్టు ఊడే సమస్య ఉన్న వాళ్ళకి రెగ్యులర్గా తీసుకోవడం వల్ల మంచి బెనిఫిట్స్ ఉంటాయండి. బాండీలో ఎనిమిది నుంచి తొమ్మిది ఎండుమిర్చి వేసి పక్కకు తీసిన తర్వాత ఒక టీ స్పూన్ మెంతులు, ఒక టీ స్పూన్ ఆవాలను కూడా వేసి వేయించి పక్కకు తీసి పెట్టండి. అదే నూనెలో మనం ఒక గుప్పెడు కొత్తిమీరని, రెండు గుప్పెళ్ళ కరివేపాకుని వేసి వేయించాలి. తడి ఆరేంత వరకు సిమ్లో పెట్టి వేయించిన తర్వాత ఇందులో మనం తగినంత చింతపండు, నాలుగైదు వెల్లుల్లి రబ్బలు, కొంచెం ఉప్పు కూడా వేసి వీటిని బాగా చల్లారనిస్తాం. అచ్చంగా కరివేపాకుతోనే ఈ పచ్చడిని తయారు చేసుకోవచ్చండి. జుట్టు ఊడే సమస్య ఉన్న వాళ్ళు ఇది రెగ్యులర్గా ట్రై చేయడం వల్ల చాలా మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయి. వీటిని తీసి పక్కన ప్లేట్లో పెట్టుకున్న తర్వాత బాండీలో కొంచెం ఆయిల్ వేసి ఎండుమిర్చి, ఆవాలు, కొంచెం మినప్పప్పు, కొంచెం శనగపప్పును వేసి వేయిస్తామన్నమాట. తాలింపు కూడా వేగి పక్కన పెట్టుకున్న తర్వాత ముందుగా వేయించుకున్న ఎండుమిర్చి, మెంతులు, ఆవాలను పౌడర్ చేసి పెట్టుకుని అదే పౌడర్లో మనం కొత్తిమీర, కరివేపాకు మిశ్రమాన్ని కూడా వేసి మిక్సీ పడితే మెత్తని మెత్తగా పేస్ట్ అవుతుందండి. కొంచెం పీచు ఎక్కువగా ఉండడం వల్ల మనకి ఈ టెక్స్చర్లో అయితే వస్తుందన్నమాట. తర్వాత దీన్ని చల్లారిన తాలింపులో వేసి కలుపుకోవడమే. ఇది ఫోర్ ఫైవ్ డేస్ నిల్వ కూడా ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెడితే ఇంకా ఎక్కువ రోజులు ఉంటుంది. ట్రై చేయండి.